నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. 3 రోజుల పాటు సర్పంచ్లకు సెక్రటరీలకు శిక్షణ తరగతులు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలంలో 14 పంచాయతీల సర్పంచ్లకు సెక్రటరీలకు ఎంపీటీఓ కార్యాలయంలో ఎంపీటీఓ గోవింద్ ఆధ్వర్యంలో శిక్షణ తరగతులను ఏర్పాటు చేశారు. సోమవారం నుంచి 3 రోజుల సర్పంచ్లు సెక్రటరీలు చేసే తమ పనులపై అవగాహన కల్పిస్తూ పలు విషయాలను సూచించారు. కార్యక్రమంలో ఈవోపీఆర్డి రాజేశ్వరరావు, 14 గ్రామాల సర్పంచ్లు సెక్రటరీలు పాల్గొన్నారు.
పంచాయతీ డబ్బులు ఉంటే కనుక తీర్మానం చేసుకుని నా దగ్గర డబ్బులు ఉన్నాయన్నారు. తీర్మానం సర్పంచ్ లాస్ అవ్వద్దు, తీర్మానం మీ దగ్గర డబ్బులు ఉంటే కనుక ఓ తీర్మానం చేసుకుని ఆ ఎఫ్టీఓ మీ దగ్గర ఉంచుకుని
తీసుకెళ్ళడం జరుగుతుందండి.
ఆ అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. నువ్వు రాజేస్తావమ్మా? బిల్లు పెట్టావా?
బిల్లు ఇంకా పెట్టలేదు సార్, మీటింగ్లో పెట్టాం సార్.
మీటింగ్లో పెట్టావు. ఆ 50,000 మళ్ళీ కామరాజుపేట 50,000 కూడా 15 మైనస్ లేదు, దాంట్లో ఇచ్చేయడం ఉండదు. అది జనరల్ ఫండ్ చేయాలి తప్ప 15 మైనస్ మళ్ళీ దాని రూల్స్ వేరు. 15 మైనస్లో ఇలా రీయింబర్స్ పెట్టుకుంటే ఆ విధంగా క్లారిఫై చేసుకుని అమౌంట్ డ్రా చేసుకుని తర్వాత మీరు రీయింబర్స్ నేను మొన్న కాగితం ఇచ్చి పెట్టుకోమని చెప్పడం జరిగింది. అలాగే మీరు ఏమైనా పెట్టుకుంటారంటే మీ దగ్గర డబ్బులు ఉన్నాయంటే కనుక ఆ కాగితం మనకి F2 ఇస్తామండి. ఏమైనా అమౌంట్ ఉంటే జనరల్ ఫండ్లో అమౌంట్ ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సింది కోరుతున్నాము. అలాగే మీరు ఎప్పుడు అమౌంట్ పెట్టి సంవత్సరాలు సంవత్సరాలు లాస్ అవుతున్నారు, అది కాకూడదని వెసులుబాటు ఇవ్వడం జరిగింది. తదుపరి క్లాస్ ఎవరు నిర్వహించాలమ్మా? క్లాస్ ఎవరు? గంగాజ్ గారు. అంటే ఏదో వైట్ వాష్ తప్ప ఇలా కలరు కాకుండా ఏదో ఆఫీస్ రంగు ఏదైనా ఉంటారు అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది. అంటే అత్తమాటు కలర్లు వేస్తాము, కలర్లు మారుతున్నాం, కలర్లు వేస్తున్నాం, కలర్లు మారుతున్నాం జరుగుతుంది. దానికి డబ్బులు పోతున్నాయి, దానికి డబ్బులు సరిపోతున్నాయి. అందువల్ల కలర్స్ ఉన్నవాటికి ఏమో అవ్వట్లేదు.